AP deputy CM Pawan Kalyan చేపట్టిన తొలి విడత సనాతన యాత్ర నేటితో ముగియనుంది. దక్షిణాదిలోని ప్రముఖ ఆలయాలను సందర్శించారు. కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోకి కీలక ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. ప్రస్తుతం తమిళనాడులో ఉన్న ఆయన ఈ ఉదయం కూడా మధురై వెళ్లి అక్కడ అరుల్మిగు పోలేమలై మురుగన్ ఆలయాన్ని సందర్శించారు. మధ్యాహ్నం తంజావూరు నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. సాయంత్రం సీఎం చంద్రబాబుతో కలిసి ఒక కార్యక్రమానికి హాజరు కానున్నారు Deputy CM Pawan Kalyan. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్.
శశిరేఖ, ఈ రోజుతో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చేపట్టినటువంటి సనాతన ధర్మ పరిరక్షణ యాత్రకు సంబంధించినటువంటి షెడ్యూల్ ముగుస్తుంది. ఇందులో భాగంగా Pawan Kalyan కేరళ, తమిళనాడులోని తో పాటు దక్షిణాదిలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలను సందర్శించారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు అఖిరానందన్ కూడా ఉండటంతో ఈ యాత్ర ప్రజెంట్ అటు రాజకీయ వర్గాలు ఇటు అభిమానుల్లో కూడా ప్రత్యేకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది. అఖిరానందన్తో కలుపుకొని ఉప ముఖ్యమంత్రి హోదాలో Pawan Kalyan దక్షిణాదిలో ఉన్నటువంటి ఆలయాలను సందర్శించడం, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున అభిమానులు Pawan Kalyan ని కలుసుకునేందుకు రావడం కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. తంజావూరు నుంచి ఆయన ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకోబోతున్నారు. మధ్యాహ్నం తర్వాత ఆయన విజయవాడలో జరిగేటువంటి నారా భువనేశ్వరి నిర్వహిస్తున్నటువంటి ఒక చారిటీ షోకి సంబంధించినటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి డిప్యూటీ సీఎం హాజరు కాబోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే 4 రోజుల పాటు జరిగినటువంటి Pawan Kalyan సనాతన ధర్మ పరిరక్షణ యాత్రకు సంబంధించినటువంటి షెడ్యూల్ కు సంబంధించినంత వరకు కూడా ఎక్కడికక్కడ ఎవరికి కూడా ముందస్తు సమాచారం అందివ్వకుండా, ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఆలయాల్లో పెద్ద ఎత్తున అభిమానులు తరలి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి వాళ్ళకు కూడా పూర్తిగా సమాచారాన్ని ఇవ్వకుండా గోప్యంగా షో ప్రదర్శనకు సంబంధించి అదేవిధంగా దర్శనాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద ఈ రోజుతో ముగిసినటువంటి నేపథ్యంలో తదుపరి కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ Pawan Kalyan ఎలా ఉంటుంది, ఎలాంటి స్ట్రాటజీని Pawan Kalyan అనుసరించబోతున్నారు, ఇప్పటివరకు జరిగినటువంటి సనాతన ధర్మ పరిరక్షణ యాత్రకు సంబంధించినంత వరకు కూడా ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు పెద్ద ఎత్తున అభిమానులు కూడా పాల్గొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద నేటితో ముగిసిన తర్వాత ఆయన షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, ఆయన భవిష్యత్ కార్యాచరణ ఎలాంటి స్టేట్మెంట్ ఉంటుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. శశిరేఖ.
Thank you Harish.